పట్టిసీమలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి ఏర్పాట్లను దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఫిబ్రవరి 26వ తేదీన జరగనున్న పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నామని, భక్తులకు దైవ దర్శనం కోసం క్యూ లైన్లపై ప్రత్యేక దృష్టి సారించామని, గోదావరి నదిపై రహదారి మార్గాన్ని ఏర్పాటు చేశామని, కాలినడకన వచ్చే భక్తులకు మార్గం మధ్యలో చలివేంద్రాలు, చలువ పందిర్లు అన్ని ఏర్పాటు చేస్తున్నామని, అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి సమన్వయంతో మహాశివరాత్రికి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగు ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట పట్టిసీమ ఆలయ ఈవో చాగంటి సురేష్ నాయుడు, దేవాదాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శివాయ. మరి రానున్న 26వ తారీఖు శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ పట్టిసీమ శివాలయాన్ని కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రెస్టీజిగా తీసుకుని మరి మా డిపార్ట్మెంట్ ఎండోమెంట్ మినిస్టర్ గారు మరియు మా కమిషనర్ గారు వారి ఆదేశాల సూచనల ప్రకారం మరి ఇక్కడ జాయింట్ కమిషనర్ గారి కేడర్లో ఉంది టెంపుల్. జాయింట్ కమిషనర్ గారు కూడా ఇప్పటికే ఓ పర్యాయం వచ్చి పరిశీలించి వెళ్ళారు ఏర్పాట్లు. మరి సీనియర్ అధికారి అయినటువంటి మా అసిస్టెంట్ కమిషనర్ విశ్వనాథరాజు గారిని లోకల్ ఇక్కడ కార్యనిర్వాధికారి గారు కూడా పనిచేసిన అనుభవం ఉంది వారికి. వారిని మేము చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ కింద ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారి అనుభవంతో కూడా ఈ ఫెస్టివల్ని దిగ్విజయంగా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఏర్పాట్లన్నీ పరిశీలిస్తున్నాం. ఇప్పటికే ఒక 80% ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాం. మిగతా 20% ఏర్పాట్లు కూడా 23వ తారీఖు లోపులోనే పూర్తి చేసి 26 శివరాత్రికి వచ్చే భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు చేయటానికి చేస్తున్నాం. ముఖ్యంగా వచ్చిన ప్రతి భక్తులు ఉచితంగా దర్శనం చేసుకోవాలి, ఉచితంగా ప్రసాదాన్ని స్వీకరించాలి, హ్యాపీగా వారు దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళాలి అన్నది ముఖ్యమైన కాన్సెప్ట్. అయితే మిగతా దేవాలయాల్లో ఈ దేవాలయము మీకు అందరికీ తెలిసిన విషయమే. ఒక గోదావరి నది మీద ప్రయాణం చేసి ఈ దేవాలయానికి భక్తులు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి అనుకూలంగా మరి కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్లో జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని వారందరి సహసహకారాలతో ర్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డ్రింకింగ్ వాటర్ కానీ వచ్చిన పిల్లలందరికీ బిస్కెట్లు, పాలు, మజ్జిగ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా భక్తులందరికీ కూడా హ్యాపీగా దర్శనం చేసుకుని ఆ స్వామివారి అభిషేకాల్లో పాటు పంచుకుని అందరూ కూడా తీర్థప్రసాదాలతో హ్యాపీగా ఉండాలని ఏర్పాట్లు చేస్తున్నాం. Thank you.